Hi viewers, Jaganmohan Reddy గురించి కొంతమంది కింద భజన చేస్తూ నన్ను తిడుతూనో ఏదేదో పెడతా ఉంటారు కామెంట్లు. వాళ్ళ సూటి ప్రశ్న నేను, జగన్మోహన్ రెడ్డి వైజాగ్ అసలు ఎందుకు వెళ్దాం అనుకున్నాడు? ఆ రిషికొండ దగ్గర ప్యాలెస్ ఏంటి? అండ్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు? అంటే ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఈ భారతదేశంలో యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ నడుచుకోవాల్సినటువంటి ఈ భారతదేశంలో ప్రజలు నన్ను ఎన్నుకున్నారు, నాకు నచ్చినట్టు చేస్తానని చెప్పేసి ఆయన అంటే నడిచిద్దా? జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నాకు నచ్చింది ఇదే, ఆయన చట్టాన్ని రాజ్యాంగాన్ని గౌరవించే విధంగా అడుగులు వేయట్లా. అమరావతి కాదు మూడు రాజధానులు అంటున్నప్పుడు కానీ, అండ్ వైజాగ్ నేను వెళ్తున్నాను గ్లోబల్ సమ్మిట్లో చెప్పినప్పుడు కానీ, లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని చెప్పేసి కబుర్లు చెప్పినప్పుడు కానీ, ఇదిగో కార్యాలయం మొత్తం వైజాగ్ తరలించడం చెప్పినప్పుడు కానీ, ప్రతిసారి కూడా నాకు ఆయన కనిపించింది ఒకే ఒకటి, ఈ నిజంగానే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటే డిగ్రీ ఫస్ట్ క్లాసా, లేదన్నప్పుడు టెన్త్ ఫస్ట్ క్లాసా, లేదా చిన్నప్పుడు ఫస్ట్ క్లాసా నాకు తెలియట్లా. మనకు నచ్చింది మనం చేసుకుంటూ వెళ్తాం, కోర్టులు చూస్తూ ఊరుకో. ఈరోజు వైజాగ్లో ఆ ఋషికొండ మీద ఉన్నటువంటి పర్యాటక భవనాలు పడగొట్టి పది కోట్ల రూపాయల వర్తున్న భవనాలను యాభై కోట్ల వర్తతో పడగొట్టి వందల కోట్లు మళ్ళీ నాలుగు బ్లాకుల్లో అందులో వచ్చేసి సీఎంఓ చీఫ్ మినిస్టర్ ఆఫీస్ వచ్చేటప్పటికి కళింగ బ్లాక్ ఐదు వేల ఏడు వందల యాభై మూడు చదరపు మీటర్లు అనమాట. దానికి గాను ఇప్పుడు కట్టింది ఏడు వేల రెండు వందల అరవై ఆరు చదరపు మీటర్లు ఎక్స్పెండ్ చేశారు. తర్వాత విజయనగరం బ్లాక్ వచ్చేసి ఫ్యామిలీ ఉంటానట, అది సముద్రం సైట్ సీయింగ్ చాలా బాగుండేది అట. ఐదు వేల ఎనిమిది వందల ఇరవై చదరపు మీటర్లు అనుకున్నారు, బట్ అది మూడు వేల ఏడు వందల అరవై నాలుగు చదరపు మీటర్లు కట్టారు. అందులో ప్రెసిడెన్షియల్ సూట్స్ అవన్నీ కూడా, గెస్ట్ రూమ్స్ అవన్నీ. తర్వాత విజయనగరం విజయనగరం బ్లాక్ అయిపోయింది. నెక్స్ట్ వేంగి బ్లాక్ పద్దెనిమిది వందల ఇరవై ఒక్క చదరపు మీటర్లు, గజపతి బ్లాకు ఆరు వందల తొంభై చదరపు మీటర్లు, మూడు చెక్ పాయింట్లు ఆ ఋషికొండ చుట్టూత, ట్వంటీ ఫోర్ అవర్స్ పోలీసులు పహారా ఉండే విధంగా, అండ్ నియర్ బై హెలిప్యాడ్, ఇవన్నీ గట్టిగా ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి ఉంటానికట. ఎందుకు ఉంటాడు సీఎం అక్కడ? రాజధాని ఎక్కడ అక్కడ ఉంటాడు, లేదంటే మిగతా చోట్ల క్యాంప్ ఆఫీసులు ఏవో ఉంటాయి, ఆయన వెళ్ళాలి. బట్ ఎందుకు ఇవన్నీ అంటే అధికారులు కూడా ఉండటానికి. దాదాపు ఇది మొత్తం వచ్చేసి పైన మొత్తం చూసుకుంటే నాలుగు బ్లాకుల్లో పదమూడు వేల ఐదు వందల నలభై రెండు చదరపు మీటర్లు. ఇది వీళ్ళకి సంబంధించి ఋషికొండ దగ్గర. ఆ తర్వాత చూస్తే రెండు లక్షల చదరపు అడుగులు దాదాపు విస్తీర్ణంలో అధికారులు వెళ్ళి ఉండటానికి కార్యాలయాలు ఎందుకు ఏంటి అంటే అదే రాజధాని అని చెప్పేసి ఇండైరెక్ట్గా హింట్. దాంతో ప్రజా ప్రయోజన వ్యాజ్యం కోర్టులో ఏమైంది? కోర్టులో ఒకటన్నారు జడ్జిలు, ఇది మేము చీఫ్ జస్టిస్ గారు ముందుకు తీసుకెళ్తున్నాము, త్రిసభ్య ధర్మాసనం విచారిస్తుంది, ఆ తర్వాత మీ క్లారిటీ వచ్చింది, అప్పటి వరకు ఏ ప్రభుత్వ కార్యాలయం కూడా తరలించవద్దు. చీఫ్ మినిస్టర్ వెళ్ళి అక్కడ సమీక్ష నిర్వహిస్తారంటే వాళ్ళు నిర్వహించుకోవచ్చు, దానికి అధికారులు వెళ్ళాల్సిన అవసరం లే, కార్యాలయం తరలిపోవాల్సిన అవసరం లే, వైజాగ్ వద్దు అన్నారు. ఇందుకు గాను ఈయన ఎప్పటి నుంచో స్కెచ్ చేసుకొని ఆ మిలీనియం టవర్స్లో ఉన్నటువంటివి ఖాళీగానే ఉంచారు. అవి వేరే సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఇవ్వాల, ఉన్న వాళ్ళు ఖాళీ చేయించారు. మన ఏదో న్యూస్ వచ్చింది, బట్ అదంతా అబద్ధం, మళ్ళీ ఇదే సాక్ష్యాలు చెప్పారు కాబట్టి నా జోలికి వెళ్ళట్లా. ఖాళీగా ఉన్న వాటిని వినియోగించుకోకుండా వేరే వాళ్ళకి అప్పచెప్పకుండా ఖాళీగా ఉంచారు. ఎందుకంటే ఏంటంటే ఏదో ఒక రోజు ఈ వైజాగ్కి అంతా వెళ్ళిపోవాలి ఆ ప్రభుత్వ కార్యాలయాలు అన్నీ అని. ఎక్కడికి వెళ్తాయి, ఎలా వెళ్తాయి? ఇలా అనుకుంటే వెళ్ళిపోవడమేనా? ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కూడా ఏంటి ఆయన ప్రమాణ స్వీకారం చేసింది? రాజ్యాంగానికి లోబడి విధులు నిర్వహిస్తాను అని చెప్పేసి, స్వార్థానికి ఏది నేను వాడను అని చెప్పేసి. బట్ ఈరోజు ఆయనకి ఎన్ని చోట్ల ప్యాలెస్లు ఉన్నాయి, ఎన్ని చోట్ల ఇళ్ళు ఉన్నాయి, మళ్ళీ ఇక్కడ ఈ రకంగా ఏంటంటే మళ్ళీ ఈయన కోసం స్వార్థం కోసం అని అంటారు. ఏ లేదు ప్రభుత్వం కోసం అది అంటారు. సరే ప్రభుత్వం కోసమే పర్యావరణ అనుమతులు అండ్ మోర్ అసలు మీరు కడుతున్న దానికి సంబంధించేసి ఎంతవరకు డ్యామేజ్ చేశారు అసలు ప్రకృతికి సంబంధించి? ఆ బీచ్లు, రుషికొండ బీచ్లో వచ్చేసి ఏవేవి మీరు పడేశారు? ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి నేను పేదల పక్షం పేదల పక్షం అంటూ ఉంటాడు, నేను పేద మనిషి నేను పేద మనిషినే అంటాడు, మీ బిడ్డని మీ బిడ్డని మీ బిడ్డని అంటాడు. ఎక్కడ కూడా ఆయన రాజరికాన్నే చూపించుకుంటూ ఉన్నాడు తప్ప ఓ ముద్దు పెడితేనో నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అని చెప్పేసి మాట అంటేనో ఆయన పేదవాడు అయిపోడు, మీవాడు అయిపోడు. హైదరాబాద్లో ప్యాలెస్లు, బెంగళూరులో ప్యాలెస్లు, తాడేపల్లిలో ప్యాలెస్, పులివెందులలో, ఇడుపులపాయలో, ఇప్పుడు వచ్చేసి వైజాగ్లో. వైజాగ్లో కట్టింది వచ్చేసి ప్రభుత్వ డబ్బు, మిగతా చోట్ల ఆయన డబ్బు. అన్ని చోట్ల కూడా విలాసవంతమైన జీవితమే ఈయనది. అందుకే కదా అరే తాడేపల్లి పక్కన ఉన్న వెంకటాపల్లి కృష్ణాపల్లి ఏదైనా వెళ్ళాలని కానీ హెలికాప్టర్లోనే వెళ్ళాడు మొన్న. సో మీకు అర్థమవుతుందా ఎవరు పేదల పక్షం, ఎవరు ప్రజల పక్షం అండ్ ఎవరు నిజమైన పరిపాలన అందించారు, అందిస్తున్నారు ఏంటని. సో నేను ఈ వీడియో మెయిన్ పర్పస్ ఏంటంటే, నేను ముఖ్యమంత్రిని, నేను ఏం చెప్తే జరగాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నాడు చూసారు ఈయన, అది రాజరికం. ముఖ్యమంత్రిగా ఉండి ఆలోచించే విధానం కాదు అది. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలాగా చట్టాన్ని గౌరవించి రాజ్యానికి లోబడి చేసే పనులు ఉండాలి. మూడు రాజధానులు వచ్చేసి ఎప్పుడూ రాలేదు అంటే రాజధాని అమరావతి అని కోర్టులే చెప్పే పనులు చేయమని అన్నారు, పనులు చేయలే.
మరలా వైజాగ్ రాజధాని అని చెప్పి గ్లోబల్ సమ్మిట్లో చెప్పి నేను వస్తున్నాను ఎక్కడికని చెప్పేసి ఆగమేఘాల మీద రుషికొండలో భవనాలు కట్టించి ఈలోపు ప్రభుత్వ కార్యాలయాలు కూడా అక్కడ తరలించడం చెప్పి జీవో కూడా ఇచ్చేసి ఆ జవహర్ రెడ్డి గారు సైతం జీవో కూడా ఇచ్చున్నారు. ఇంత చేస్తే అది వచ్చే చట్టానికి లోబడి లేదు. ఈ విషయం ఐఏఎస్ అధికారులకి తెలుసు. ఓపిక పడతా ఉన్నారు వాళ్ళంతే పాపం, మళ్ళీ అటు ట్రాన్స్ఫర్లు ఎందుకులే అని చెప్పేసి వాళ్ళ బాధ వాళ్ళది. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, జగన్ రెడ్డి పరిపాలన వచ్చా తెలుసా లేదా? ఆయన రాజు అనుకుంటున్నాడా, లేదంటే చక్రవర్తి అనుకుంటున్నాడా, లేదంటే ముఖ్య ముఖ్యమంత్రి అనుకుంటూ ఉన్నాడా? ఆయన నిజంగా మంచి చేస్తున్న పౌరతను రెడీగా ఉంటారండి బాబు ఎప్పుడైనా కానీ. బట్ ఆ మంచి అనేది కనిపిస్తే కదా అసలు.